ఏ అందరికీ బాత్ హై పాపులర్ డైలాగ్ ఇది. కర్నాటక సీఎం కుర్చీపై తెర వెనక చర్చలు జరుగుతూ ఉన్నాయి. కానీ బయటకు మాత్రం it's official అంటూ ఎవరు ఏమీ చెప్పడం లేదు. గుసగుసల ఊహాగానాలు ఎవరికి వారివే. ఈ నేపథ్యంలో సిద్ధరామయ్య డీకే మధ్య రెండో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ కు సంబంధించిన డీటెయిల్స్ ని మనం ఇప్పుడు చూస్తున్నాం. కర్నాటక కాంగ్రెస్ రాజకీయాల్లో ఇవాళ రెండో రోజు బ్రేక్ఫాస్ట్ మీటింగ్ రెండో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ కాసేపట్లో డీకే శివకుమార్ ఇంటికి సీఎం సిద్ధరామయ్య వెళ్లున్నారు. సిద్ధరామయ్యకు నాటుకోడితో బ్రేక్ఫాస్ట్ రెడీ చేశారు డీకే శివకుమార్. గత శనివారం సిద్ధరామయ్య ఇంట్లో బ్రేక్ఫాస్ట్ భేటీ తరువాత ఇవాళ డీకే ఇంట్లో అల్పాహార విందు సమావేశం ఉండబోతోంది. పవర్ షేరింగ్ ఫార్ములాపై తెర వెనుక ముమ్మర చర్చలు జరుగుతున్నాయి. హైకమాండ్ ఆదేశాలను శిరస వహిస్తామంటున్నారు సిద్ధరామయ్య, డీకే. కర్నాటక పరిణామాలను నిశితంగా పరిశీలిస్తోంది కాంగ్రెస్ హైకమాండ్. ఈ భేటీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో బ్యూరో చీఫ్ గోపి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. గోపి, మొన్న సిద్ధరామయ్య చాలా సాఫ్ట్ గా తట్టే ఇడ్లీతో సరిపెట్టారు. కానీ ఇవాళ నాటుకోడితో కొంచెం ఘాటుగా డీకే శివకుమార్ సిద్ధరామయ్యకు వడ్డించబోతూ ఉన్నారు. సో ఏం జరుగుతోంది భేటీలో, ఏం మాట్లాడుకుంటారు, బయటకు వచ్చి ఏం చెప్తారు?
లో ఈ నాయకత్వ మార్పుకు సంబంధించిన సంక్షోభం, ఈ చర్చలు ఏవైతే ఉన్నాయో వీటికి వీటికి ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్స్తో చెక్ పెట్టాలని చెప్పి అధిష్టానం భావిస్తోంది. అందులో భాగంగానే సిద్ధరామయ్య, డీకే శివకుమార్ వరుసగా బ్రేక్ఫాస్ట్ మీటింగ్స్ అవుతున్నారు. శనివారం సిద్ధరామయ్య డీకే శివకుమార్కి ఉప్మా, ఇడ్లీ సాంబార్తో బ్రేక్ఫాస్ట్ ఇస్తే, మరి కాసేపట్లో డీకే శివకుమార్ ఇటు సిద్ధరామయ్యకి తన నివాసంలో నాటుకోడి పులుసుతో బ్రేక్ఫాస్ట్ని రెడీ చేశారు. ప్రధానంగా ఈ నాయకత్వ మార్పుకు సంబంధించి మేము ఐక్యంగా ఉన్నాం, అధిష్టానం ఏం చెప్తే అది చేసేందుకు సిద్ధంగా ఉన్నాం అంటున్న డీకే సిద్ధరామయ్యలు ముఖ్యంగా పార్టీకి సంబంధించిన అంతర్గత అంశాలపైన ప్రధానంగా ఫోకస్ చేసినట్లుగా తెలుస్తుంది. అది కర్ణాటకలో ఈ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు సంబంధించిన అంశం కానీ, అలాగే కొన్ని ఇష్యూస్ కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్నాయి. అఖిలపక్ష సమా అఖిలపక్ష బృందాన్ని కేంద్రానికి వద్దకు తీసుకెళ్లేందుకు కూడా మేము చర్చిస్తున్నాం అని చెప్పి డీకే శివకుమార్ చెప్తున్నారు. డిసెంబర్ పద్నాలుగో తేదీన ఢిల్లీ రామ్లీలా మైదాన్లో ఈ ఎస్ఐఆర్కి వ్యతిరేకంగా భారీ ధర్నా నిరసన కార్యక్రమానికి ఏఐసిసి ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుంది. సో డిసెంబర్ పద్నాలుగో తేదీన ఢిల్లీకి ముఖ్యంగా అనేక మంది కాంగ్రెస్ నేతలతో ఢిల్లీ రాబోతున్నారు. సో పార్టీకి సంబంధించిన అంశాలు, అలాగే కర్ణాటక ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు కూడా డిసెంబర్ ఎనిమిది నుంచి కర్ణాటకలో అసెంబ్లీ వింటర్ సెషన్ ప్రారంభం కాబోతోంది. సో ఇప్పట్లో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ కానీ నాయకత్వ మార్పు కానీ లేదన్నది స్పష్టమవుతుంది. అధిష్టానం ఆ దిశగా ఇద్దరు నేతలకి కూడా సంకేతాలు పంపించడం జరిగింది. సో నెక్స్ట్ జనవరిలో ఒకవేళ ఉంటే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ ఉండే అవకాశం ఉంది. ఇక నాయకత్వ మార్పు సిద్ధరామయ్యను సీఎం నుంచి తప్పించి డీకే శివకుమార్కి అప్పగించాలి అన్న అంశాలకు సంబంధించి ఈ పార్లమెంట్ వింటర్ సెషన్ ముగిసిన తర్వాత అధిష్టానం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎలాగూ డిసెంబర్ పద్నాలుగో తేదీన ఆ నేతలు ఢిల్లీ వస్తున్నారు కాబట్టి సో వారితో అధిష్టాన పెద్దలు స్వయంగా చర్చించే అవకాశం కనిపిస్తుంది. సో ఈలోపు ముఖ్యంగా ఇప్పుడు కర్ణాటక అసెంబ్లీ వింటర్ సెషన్ ప్రారంభమవుతుంది కాబట్టి సో అందులో బీజేపీ అలాగే జేడీఎస్ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడతాం అని చెప్పి ఇటు బెదిరిస్తున్నారు. సో దాన్ని ఎదుర్కొనేందుకు మేము సిద్ధంగా ఉన్నాం, మా ప్రభుత్వం స్ట్రాంగ్గా ఉంది, ఎట్టి పరిస్థితుల్లోనూ కూలిపోయే పరిస్థితి లేదు, అవిశ్వాసం వీగిపోతుందన్న ధీమాను వ్యక్తం చేస్తూనే తాము ఐక్యంగా ఉన్న సందేశాన్ని ఉన్నామన్న సందేశాన్ని బయటకు పంపించేందుకు ఈ వరుసగా బ్రేక్ఫాస్ట్ మీటింగ్లతో ఇద్దరు నేతలు కూడా కలుసుకొని దాని యొక్క వీడియో షూట్ ద్వారా ముఖ్యంగా ఇద్దరు గతంలో అనేక మంది బ్రేక్ఫాస్ట్ మీటింగ్స్ మనం చూస్తుంటాం, కానీ ఎక్కడ కూడా బయటకి వాళ్ళు ఏం తిన్నారన్న విషయం కానీ లేకపోతే వాళ్ళ ఫోటోలు కానీ కలయిక కానీ ఇద్దరు ఫస్ట్ టైం మీట్ అవుతున్న నేతలు కూడా కాదు, రెగ్యులర్గా కలిసే నేతలే, ఒకరు సీఎం మరొకరు డిప్యూటీ సీఎం. సో ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ల ద్వారా ముఖ్యంగా మేము ఐక్యంగా ఉన్నామన్న సందేశాన్ని కర్ణాటక ప్రజలకు ఇవ్వడానికి, అలాగే మీ అవిశ్వాసం చెల్లదు, అది పనికిరాదు అన్న సంకేతాలను ఇవ్వడానికి ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లతో సమావేశం అవుతున్నారు. అలాగే ఇంటర్నల్ ఇష్యూస్ అన్నింటినీ కూడా వీళ్ళు వరుసగా డిస్కస్ చేస్తున్నారు. కేసీ వేణుగోపాల్ ఆదేశాలతో మొదట సిద్ధరామయ్య డీకే శివకుమార్ని బ్రేక్ఫాస్ట్కి పిలిచి ముఖ్యంగా చర్చించడం జరిగింది. నెక్స్ట్ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ, లోక్సభ ఎలక్షన్స్ కానీ, స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానీ వీటన్నిటిపైన సంబంధించి కూడా మేము చర్చించామని చెప్పి సిద్ధరామయ్య చెప్పారు. ఇప్పుడు డీకే శివకుమార్ నెక్స్ట్ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, సో అప్పుడు సిద్ధరామయ్యను ఆహ్వానిస్తాను నేను, మేము మంచి బ్రేక్ఫాస్ట్ నేను ఇస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. సో మరి కాసేపట్లోనే సిద్ధరామయ్య డీకే శివకుమార్ నివాసానికి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళబోతున్నారు. సో ఇప్పుడు కూడా మీడియాను అడ్రస్ చేస్తారా? సిద్ధరామయ్య నివాసంలో శనివారం జరిగిన బ్రేక్ఫాస్ట్ మీటింగ్ తర్వాత ఇద్దరు కూడా జాయింట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేశారు. సో ఇప్పుడు కూడా ఇద్దరు నేతలు ఇటు మీడియాని అడ్రస్ చేస్తారా, ఏ అంశాలు చర్చించబోతున్నారు?
Right
ఇప్పటికే ఐక్యంగా ఉన్నామని చెప్పి స్పష్టతనిచ్చారు, నాయకత్వ మార్పు అధిష్టానమే నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు కాబట్టి సో ఇప్పుడు జరగబోయే ఈ మీటింగ్ తర్వాత వాళ్ళు ఎటువంటి ప్రకటన చేస్తారనేది ఉత్కంఠ రేకెత్తిస్తోంది.
right Gopi, already present మనం లైవ్ దృశ్యాల్ని కూడా చూస్తూ ఉన్నాం. డీకే ఇంట్లో అల్పాహార విందు సమావేశం మరి కాసేపట్లో స్టార్ట్ కాబోతోంది. ప్రస్తుతం ఆయన సీఎం సిద్ధరామయ్య కోసం వెయిట్ చేస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. టీంతో మిగతా నేతలతో కలిసి అక్కడ ఆయన గేట్ బయటకు వచ్చి ఎదురు చూస్తూ ఉన్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. సిద్ధరామయ్యని రిసీవ్ చేసుకోవడానికి నాటుకోడితో ఆయన బ్రేక్ఫాస్ట్ ని సిద్ధం చేశారు సీఎం సిద్ధరామయ్య కోసం. సో ఏం జరుగుతోంది అన్న ఆసక్తి అయితే నెలకొనుంది. మేమిద్దరం ఒకటే టీం అని చెప్తున్నప్పటికీ లోపల చర్చలు చాలా ఘాటుగానే జరుగుతున్నాయన్న టాక్ మాత్రం కనిపిస్తోంది, వినిపిస్తోంది.